ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో దాదాపు ఎనిమిది సీట్లలో డిపాజిట్లు కోల్పోయినా ఇంకా కనువిప్పు కలగలేదా కేటీఆర్ అని సీఎం revanth reddy hot comments చేశారు. నిన్న ఢిల్లీలో ఆయన మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని దొంగచాటున దెబ్బతీసేందుకు తెరచాటున కేటీఆర్ బీజేపీతో కలిసి పనిచేశారని ఆరోపించారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చీకొట్టినా తమకు ఓట్లు వేయకపోవటం ప్రజల తప్పని మాట్లాడటం సిగ్గుచేటని అన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై ఏడు శాతం ఓట్లు సాధించిన బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి పదహారు శాతానికి పడిపోయిందని అన్నారు. అదేవిధంగా కేటీఆర్ సొంత నియోజకవర్గం సిరిసిల్లలో బీజేపీకి అత్యధిక ఓట్లు రావటంలో మతలబేమిటని ప్రశ్నించారు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేటలో బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు సమంగా ఓట్లు రావటం అనూహ్యమని, ఇక్కడే ఆ రెండు పార్టీ నడుమ ఉన్న సంబంధం బట్టబయలైందని అన్నారు. మెదక్ బీఆర్ఎస్ కంచుకోటగా చెప్పుకునే గులాబీ లీడర్లు ఇందుకు ఏం సమాధానం చెబుతారో చూడాలంటూ ఫైర్ అయ్యారు. మెదక్లో బీజేపీని గెలిపించేందుకు కారు పార్టీ ఆత్మబలిదానం చేసుకుని ముచ్చటగా మూడో స్థానానికి దిగజారిందని దుయ్యబట్టారు. అధికారంలో ఉన్న నాడు సొంత పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులను ప్రగతి భవన్లోకి కూడా రానివ్వని కేసీఆర్ కు నేడు అధికారం పోయేసరికి అందరూ గుర్తుకొస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి హాజరు కాని కేసీఆర్ కు కాంగ్రెస్ పార్టీని విమర్శించే హక్కు లేదని revanth reddy అన్నారు.